ఆయనను స్తుతించుట, ఆయనను ఆరాధించుట, ఆయనను మహిమపరచుట, ఆయనను సన్నుతించుట వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళెవరు? వీళ్ళని గురించి ప్రభు ఏమన్నాడు? మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు. వాళ్ళని గురించి యేసు ప్రభు కొన్ని మాటలు మాట్లాడాడు. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు ఒక చోట యోహాను సువార్తలో. మరో చోట అన్నాడు, మీరు సర్పములు సర్ప సంతానము అన్నాడు. అంటే సింపుల్గా చెప్పకనే చెప్పాడు, మీరు సైతాను సంబంధులు రా అని. సైతాను సంబంధులకు ఆరాధన అంటే నచ్చదు, ఆరాధన అంటే గిట్టదు, స్తోత్రాలంటే నచ్చవు, దేవుణ్ణి మహిమపరచడం అంటే నచ్చదు. ఎందుకు సాతాను సంబంధులకు నచ్చదు అంటే అసలు సైతానుకే నచ్చదు. ఈరోజు కొన్ని విషయాలు చెప్తా మీకు. సైతానికే ఇష్టం లేదు ప్రభువుని స్తుతించటం, ప్రభువుని మహిమపరచడం, ప్రభువుని ఆరాధించటం ద్వారా దేవుని శక్తి ఉత్పన్నమైంది. ఆ ఉత్పన్నమైన శక్తి వారికే రక్షణకరంగా మారిద్ది. ఎవరైతే ఆయన ఆరాధించి మహిమపరిచి స్తోత్రించి కీర్తించి ఘనపరిచారో వాళ్ళు ఆరాధించిన ఆరాధనలో దేవుడు తన శక్తిని పంపితే ఆ శక్తి వీళ్ళకి రక్షణకరంగా మారిద్ది. ఇది బైబిల్ చెప్పిన సాక్ష్యం. సైతాను మనం చేసేటువంటి కొన్ని కార్యక్రమాల మీద దాడి చేశాడు. బాగా వినండి, మీకు అర్థమయ్యేటట్టు స్పష్టంగా చెప్తాను. సైతాను సంఘములో జరిగేటువంటి కొన్ని కార్యక్రమాల మీద దాడి చేశాడు. ఏ రూపంలో దాడి చేశాడంటే బోధల రూపంలో దాడి చేశాడు. వాడి సంబంధుల్నే కొంతమందిని సంఘంలో లేపి మేము కూడా క్రైస్తవులమే అని చెబుతారు వాళ్ళు. మేము కూడా యేసు ప్రభునే నమ్ముకున్నాం, మేము ఆయన్ని విశ్వసించాం, మేము కూడా ఆయన సేవకులమే, సేవకురాళ్లమే అని చెబుతారు. వాస్తవానికి వీళ్ళు సాతాను చేతిలో ఉంటారు. వాళ్ళు ఏవేవి సంఘమునకు క్షేమకరములో, దీవెనకరములో, రక్షణకరములో, ఆశీర్వాదకరములో ఆ సంగతులన్నిటి మీద రివర్స్గా పడగెత్తుతారు. మనం కనిపెట్టాలి ఏంటంటే, వాళ్ళు ఏవైతే చేయొద్దు అని చెబుతున్నారో, సాతాను వేటి వేటినైతే సంఘములో లేకుండా చేయాలని చూస్తున్నాడో వాటిని గురించి మనం ఆలోచించాలి. ఒకదాన్ని వాడు చేయొద్దు అంటున్నాడంటే మనం ఖచ్చితంగా దాని గురించి ఆలోచన చేయాలి. ఏదైతే వాడు చేయొద్దు అని అడ్డగిస్తున్నాడో దానిలో వాడికి నష్టం కలిగించేది, మనకు లాభం కలిగించేది ఏదో ఉంది.
అందుకే వాడు దాన్ని చెయ్యొద్దు, అది చెయ్యొద్దు అని మనుషుల చేత అనిపిస్తాడు, ఒక సిద్ధాంతం చేస్తాడు, కొంతమంది బోధకుల చేత దానికి వ్యతిరేకంగా ప్రసంగాలు కూడా చేపిస్తాడు. వాటిలో ఒకటి దేవుని సన్నుతించుట, ఆరాధించుట, పాడుట, కీర్తించుట, మహిమపరచుట అనేది. సాతాను కల్పించినటువంటి బోధలలో, సంఘములో సాతాను తీసుకొచ్చినటువంటి దయ్యపు బోధలలో ఒక బోధ దేవునిని అద్భుతంగా ఆరాధించే ప్రక్రియను నిషేధించటం. కొన్ని సంఘాల వారు ఈ బోధను తెర మీదికి తీసుకొచ్చారు. ఒకప్పుడు ఇవి అక్కడక్కడక్కడక్కడ బోధించబడ్డాయి. ఈరోజు అందరికీ చేతిలో సెల్ ఫోన్ అందుబాటులోకి వచ్చింది. ఒకప్పుడు టీవీ ద్వారా వర్తమానాలు వచ్చాయి. ఆ టీవీలలో కొంతమంది దుర్బోధ చేశారు. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చేసింది. ఎవడికి వాడే రాజు, ఎవడికి వాడే ఛానల్ పెట్టుకున్నాడు, అంత ఫ్రీ కదా. ఇక ఎవడికి తోచిన బోధ వాడు చేస్తా ఉన్నాడు ఛానళ్ళలో, టీవీ సెల్ ఫోన్లో, యూట్యూబ్ ఛానళ్ళలో. ఎవరు ఎవడు విన్న బోధ వాడు, ఎవడికి తోచిన బోధ వాడు చేస్తా ఉన్నాడు. అందులో కనిపించిన ప్రతి బోధకు చెవియొగ్గకుండా జాగ్రత్త పడాలి. అందులో ప్రప్రథమంగా వాడు దేని మీద అయితే దాడి చేస్తున్నాడో ఆ బోధలన్నిటినీ నేను గుర్తించాను. ఏదేదే వాడు దాడి చేశాడో దాని గురించి మనం జాగ్రత్తగా ఆలోచించాలి. అది మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట, చాలా ప్రాముఖ్యం. అలా వాడు దాడి చేసిన బోధలు తడవకొకటి తడవకొకటి మీ దృష్టిలో తెస్తా. అదే ఓ పనిగా పెట్టుకున్న దేవునికి స్తోత్రం.